హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. శ్రీశైలం అతి పుణ్యక్షేత్రం. శ్రీశైలాన్ని ఇక్ష్వాకులు, రెడ్డిరాజులు, చాళుక్యులు, కాకతీయులు, మనుసూరి, పెమ్మసానులు, విజయనగరం లాంటి రాజులు ఎందరో సేవ చేసిన మహాక్షేత్రం శ్రీశైలం. పాండవులు, శ్రీరాముడు లాంటి పురాణ పురుషులు పూజలు చేసిన శ్రీ మల్లికార్జున పవిత్రధామం శ్రీశైల దేవస్థానం. శ్రీ శ్రీశైల దేవస్థానం రక్షణ కొరకు కొందరు రాజులు చుట్టూ కోట లాంటి పటిష్ట కట్టడం నిర్మించారు. నాలుగు వైపుల నాలుగు పెద్ద ద్వారములు, సుధారానికి కానవచ్చే బ్రహ్మాండమైన నాలుగు గోపురాలు, అద్భుతమైన కట్టడాలుగా దేవాలయం నిర్మించారు. శ్రీశైలం ఒక భాస్కర క్షేత్రం. శ్రీశైల ద్వాదశి జ్యోతిర్లింగాలలో రెండవది, అష్టాదశ శక్తిపీఠాలలో ఆరవది, దశభాక్షర క్షేత్రంలో శ్రీశైలం ఆరవది. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లాలో శ్రీశైలం మండలం నల్లమల అడవుల్లోని కొండగుట్టల్లో కలదు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.